ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారికి వారి యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు, ఏ విధమైనటువంటి మంచి చెడులు జరుగుతున్నాయి, ఖచ్చితంగా జూన్ నెల 25 4:30 తర్వాత నుంచి వీరు ఖచ్చితంగా ఏం జరుగుతుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. వీళ్ళకి ఏం జరుగుతుంది, ఊహించని ప్రయత్నాలు ఏమేమి జరుగుతున్నాయో, అసలు ఏంటి వీరి వెనక జరుగుతున్నది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అసలు కుంభరాశి వారే కాదండి, మరి ఎవరు విన్నా కూడా వీరి గురించి ఆశ్చర్యపోతారు. అలాంటి సంఘటనలు వీరికి ఏమేమి ఉన్నాయి? ఖచ్చితంగా కుంభరాశి వారికి జూన్ 25 మధ్యాహ్నం 4:30 తర్వాత నుంచి ప్రారంభమయ్యేటువంటి కాలం ఆధ్యాత్మికంగాను, మెంటల్గాను, ఆర్థికంగాను అసాధారణమైనటువంటి మార్పుల్ని వీరికి సూచిస్తుంది. ముఖ్యంగా ఈ సమయాన్ని అసలు వీరు అంచనా వేయలేరు. కొన్ని చెప్పినట్లుగా మాటకు అనుగుణంగా తర్వాతనే కుంభరాశి వారు కొన్ని ఊహించని ప్రయత్నాలు, ఆశ్చర్యకరమైనటువంటి పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి మనం చూద్దాం. అసలు వీరికి జూన్ నెల 25వ తారీఖున ఎదురయ్యేటువంటి కొన్ని ముఖ్యమైన సంఘటనలు ఏమేమి ఉన్నాయో వివరంగా చెప్తాను. దయచేసి ఎక్కడా కూడా ఈ వీడియోని స్క్రిప్ట్ చేయొద్దండి, చాలా జాగ్రత్తగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో వారు ఎప్పుడూ కూడా చాలా తెలివిగా ఆలోచిస్తారు. ఉన్నమాట మాట్లాడే వ్యక్తులు, మనసులో ఒకటి బయట ఒకటి అనుకునే వ్యక్తులైతే కాదు. దేన్నైనా తెగించి ముందుకు వెళ్ళేంత వ్యక్తిత్వం కలిగిన వారు ఎంతటి పనైనా కానీ వీరు సాధిస్తారు. ఏ పనైనా కానీ వీరు చేయగలరు. ఎంత దూరమైనా వీరు వెళ్ళగలరు. కానీ వెళ్ళే ప్రతి దాంట్లో, వచ్చే ప్రతి వాటిలలో కూడా వీరికి మానసిక ఒత్తిళ్ళు, మానసిక ఇబ్బందులు, మానసిక ప్రయత్నాలు, సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. కానీ వీరికి ఈ ఎదురయ్యే ముఖ్యమైనటువంటి సంఘటనలు ఈరోజు ఏమున్నాయంటే, ఊహించని వ్యక్తి నుంచి సహాయం వీరికి అందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అసలు ఊహించని వ్యక్తి ఎవరు, అసలు ఆ వ్యక్తి నుంచి వీరికి ఏ సహాయం అందుతుంది అనేది మనం చూస్తే, వీరు అస్సలు ఊహించలేరండి ఆ వ్యక్తి వీరికి సహాయం చేస్తారని. అసలు ఆ వ్యక్తి వలన మీకు మంచి జరుగుతుందని అయితే మీరు అస్సలు ఊహించరు. ఎందుకంటే గతంలో ఆ వ్యక్తి మిమ్మల్ని చాలా నష్టపెట్టాడు, చాలా ఇబ్బంది పెట్టాడు, చాలా సమస్యల్లోకి తోసేశారు. అలాంటి వ్యక్తులు మిమ్మల్ని మానసికంగా ఒత్తిడి కలిగించిన వ్యక్తే వాడి తప్పు వాడు తెలుసుకొని, వాడి జీవితంలో చేసినటువంటి ఇబ్బందులు, వాళ్ళు చేసినటువంటి సమస్యలు గుర్తుపెట్టుకొని మీరు మళ్ళీ మీకు సహకారంగా నిలబడే అవకాశాలు ఉన్నాయి. మీ వాళ్ళ సహకారం మీకు లేకపోయినప్పటికీ వీరు మీ దగ్గరకి వచ్చి సహాయం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళెవరో తెలిస్తే వారెవరో కాదండి, వారు మీ బంధువులు, మీ యొక్క చుట్టాలై ఉండొచ్చు. మీకు పూర్తిగా మీ యొక్క జీవితంలో సమస్యలు పెట్టినోళ్ళు ఆల్రెడీ మీ యొక్క గతంలో ఉన్నటువంటి జీవితం నుంచి ఎవరో పక్కకు వెళ్ళిపోయిన వారు కావచ్చు. అంటే ఆడవారైతే మగవారు, మగవారైతే ఆడవారు కావచ్చు. అలాగా వీరు ఆర్థికంగా మీకు సహకారంగా ఉండవచ్చు. లేదా ఒక మంచి అవకాశాన్ని మీకు మార్గదర్శకంగా చూపడానికి కూడా అవకాశం అందించవచ్చు. అంటే మీరు ఏదైతే కోల్పోయారో, ఏ పనైతే మీరు చేయలేకపోయారో, ఏ విషయంలో అయితే మీరు పూర్తిగా వ్యతిరేకాలు కలిగించారో అలాంటి వాటి నుంచి మీకు ఒక పూర్తి విముక్తి మీకు వచ్చే అవకాశాలు చాలా బలంగా కనపడుతుంది. అలాంటి వ్యక్తి వలన బంధువులు గతంలో మిమ్మల్ని ఎవరైతే సమస్యలోకి పెట్టారో, ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, ఎవరైతే మిమ్మల్ని చికాకులు కలిగించారో వారే మళ్ళా వాళ్ళ తప్పు తెలుసుకొని, మీ మంచితనం తెలుసుకొని వాళ్ళే మళ్ళీ మీకు సహకారం చేయడానికి ముందుంటారు. కానీ మీరు అలాంటి సహకారం ఎప్పుడూ కూడా పుచ్చుకోకపోవటమే మంచిది. ఎందుకంటే గతంలో అవహేళన చేసినోడు రేపనేది ఎలా మారతాడో ఎవడో చెప్పలేడు. కాబట్టి ఎవరినైనా కానీ ఆచిచూచి మీరు వేసుకోండి. అదొక మీకు మంచి అవకాశాన్ని ఇస్తుంది. గతంలో మీ నుంచి వెళ్ళిపోయిన వారు మళ్ళా మీ దగ్గరికి రావాలి, మీకు సహకారంగా చేయాలని ముఖ్యమైన సంఘటనలుగా చూస్తున్నప్పుడు ఏంటంటే ఆ వ్యక్తి మీ నుంచి ఏదో ఆశిస్తున్నాడని అర్థం. కాబట్టి ఆ వ్యక్తి నిస్వార్థంగా మిమ్మల్ని సహాయం చేస్తే ఏం పర్వాలేదు. స్వార్థంగా తను మీకేదో చేయాలని అనుకుంటే అటువంటి వ్యక్తి వలన కొంచెం నష్టాలు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. రెండోది, మీరు ఊహించని అవకాశాలు. ఎవరైతే kumbarasi వారు ఉద్యోగం విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, అలాగే బహిరంగ పరిచయాల ద్వారా మీకు ఒక చిన్న ప్రయత్నమే పెద్ద విజయంగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎవరైతే ఉద్యోగంలో చాలా చికాకులు కలిగి, సమస్యలు పడి, ఇబ్బందులు పడి, నష్టాలు పడిన వారు ఉన్నారో, లేదా వ్యాపారంలో కొన్ని చికాకులు, సమస్యలు కలిగిన వారు ఉన్నారో, లేదా మీకు బయట బహిరంగంగా పరిచయమే మీకు ఒక చిన్న ప్రయత్నం ద్వారా పెద్ద విజయంగా మార్చే అవకాశాలు కూడా మీకు కనపడుతున్నాయి. గడిచిన రోజులలో వాయిదా వేసిన పని కూడా ఒక్కసారిగా మీకు జరిగే అవకాశాలు కనిపిస్తుంది. గతంలో మీరు ఏదైతే వ్యాపార పరంగా సమస్యల్లోకి వెళ్ళిపోయారో, ఉద్యోగపరంగా ఏదైతే చికాకుల్లో ఉన్నారో, ఏదైతే మీకు గడిచిన వాయిదాల్లో కొన్ని సమస్యలు, చికాకులు, నష్టాలు కలిగినవో అలాంటివన్నీ కూడా మీకు పూర్తిగా అందుకొని దాని నుంచి మీరు ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ద్వేషపూరితమైనటువంటి అవకాశాలు మీకు ఏమైనా ఉన్నాయా? ఆ యొక్క ద్వేషపూరితమైనటువంటి అవకాశాలు మీకు ఏమైనా తెచ్చిపెడుతున్నాయా అనేది కూడా మనం చూద్దాం. ముఖ్యంగా ఎవరో మిమ్మల్ని దెబ్బతీయడానికి చేసే ప్రయత్నాలు మీకు చాలా ఇబ్బంది కలిగించవచ్చు. ఆ యొక్క ప్రయత్నాల నుంచి, ఆ యొక్క చేసేటువంటి పనుల నుంచి కూడా మీరు ఎంతో మానసిక బాధ కలగచ్చు. కానీ మేము తప్పించుకోలేము, మేము చేయలేము అన్నవారు కూడా ఆడవారే కావచ్చు, మగవారే కావచ్చు, ఖచ్చితంగా మీరు ఎవరో మిమ్మల్ని దెబ్బతీయడానికి ప్రయత్నం చేసేటువంటి వాటిలలో మీరు ఖచ్చితంగా తప్పించుకోగలుగుతారు ఈరోజు.
మీకు అది ఒక బోధనగా మలుపుగా మారుతుంది. అది మీరు ఊహించని విధంగా మీకు కొంచెం తీసుకొచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా కనపడుతుంది. ఇక చూసుకుంటే మనం ఆధ్యాత్మిక భావన చాలా ఎక్కువగా ఉంటుంది మీకు ఈరోజు. ఈరోజు అమావాస్య అయినప్పటికీ మీకు ఈ కాలంలో గాఢంగా ఏదైనా ఆధ్యాత్మిక ప్రేరణ అయితే మీరు పొందవచ్చు ఈ అమావాస్య తర్వాత నుంచి. మీ కలల్లో ఒక తేజోమయమైనటువంటి రూపం కనిపించవచ్చు. అది మీకు మార్గదర్శకంగా చెప్తుంది. ఆ యొక్క మీరు కొలిచే దైవం కావచ్చు, మీకు సాయం చేసే వ్యక్తి కావచ్చు. ఒక తేజోదీపంగా మీకు వెలగబోతుంది. ఆ యొక్క మార్గదర్శకాన్ని మీరు మార్చుకుంటారు. మీరు ఊహించని ఫలితాలు దక్కించుకుంటారు. మీరు బ్రహ్మాండంగా మీకు. కానీ మీరు ఉండేటువంటి దైవ బలం, మీరుండేటువంటి నీతి నిజాయితీ, మీరుండేటువంటి ఒక మర్యాద వలన మీకు ఈ టైంలో ఎవరైతే మీకు శత్రువులు ఉన్నారో, ఎవరైతే మీపై క్షుద్ర పూజలు లేదా క్షుద్ర ప్రయత్నాలు చేస్తున్నారో అలాంటి వారు చేసేటువంటి ప్రయత్నాలు కూడా మీకు ఈ రోజున ఫలించకుండా మీకు బ్రహ్మాండంగా కనిపిస్తుంది. ఈ టైంలో శత్రువులు దురాలోచనలతో మీకు నిర్వీర్యం అవుతారు. మిమ్మల్ని నిర్వీర్యం చేయాలని, మీ యొక్క జీవితాన్ని ఇబ్బందుల్లోకి పడవేయాలని చూస్తున్నారు. మీరు అనుకోని రీతిలో ఒక రక్షణ మీ చుట్టూ ఏర్పడినట్టుగా అనిపిస్తుంది. అది ఒక దైవ కటాక్షమే. కాబట్టి ఈరోజు మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారని మీరు గమనిస్తే ఖచ్చితంగా టెంపుల్కి వెళ్ళరండి. ఏ కాలమైనా పర్వాలేదు, అమావాస్య అయినా సరే, మామూలుగా చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి, అలాంటి వాటికైనా మీరు వెళ్ళొస్తే మంచిది. ఇటువంటి సమయంలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు సూచనలు ఏ విధంగా ఉన్నాయంటే, ఆ సమయం వచ్చే వరకు ఏ నిర్ణయం కూడా హుటాహుటీగా మీరు తీసుకోకండి. ఏదైనా సమయం రావాలి. అలాగే మీరు చాలా ధైర్యంగా ఉండాలి. విశ్లేషణతో ముందుకు సాగండి. మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల మాటలు, మీ మీద చూపించే ఆకస్మిక శ్రద్ధను గమనించండి. ఎవరైతే మీ చుట్టూ ఉన్న వ్యక్తులను వాళ్ళ మాటలు గమనించండి. వాళ్ళు అసలు మీపై ఎటువంటి ఆకస్మిక శ్రద్ధ అయినా ఎవరైనా చూపిస్తే అలాంటి వారిపై మీరు చాలా చాలా జాగ్రత్తగా గమనించి 1కి 10 సార్లు చూసుకోవాలి. ఇక పాత స్నేహితులు లేదా బంధువుల నుంచి వచ్చేటువంటి కాల్స్ లేదా సందేశాలు అంచనాకి మించి మీకు ప్రాముఖ్యతగా పరిగణించండి. ఎవరైతే మీకు మంచి నీతిగా నిజాయితీగా ఉండాలని మీరు అనుకున్నారో అలాంటి వ్యక్తుల ద్వారా కూడా కొన్ని సమస్యలు కలగవచ్చు. కాబట్టి కొంచెం నీతిగా నిజాయితీగా మీరు గమనించండి. ఇలా చేస్తే మీకు అన్ని సమస్యల నుంచి కూడా బయటపడతారు. అలాగే ఇక ఫైనల్‌గా మనం చూసుకుంటే కుంభరాశి వారికి 25వ తారీఖు మధ్యాహ్నం 4 గంటల నుంచి ఒక ప్రత్యేకమైన మలుపు వస్తుంది. అది ఆశ్చర్యాన్ని పెట్టే సంఘటనలు, ఊహించని ప్రయత్నాలు విజయంగా మారడం లేదా రక్షణ వలయంగా ఏర్పడటం ఈ దిశగా ఉంటుంది. కాబట్టి ఈ పైన జరిగేటటువంటి చెప్పినటువంటి విషయాలు మొత్తంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మీరు భావోద్వేగంగా మారవచ్చు. కానీ అంతే శక్తివంతంగా శుభకాలాన్ని కూడా మీరు అందుకుంటారు. మేము చెప్పిన విషయాలు మీకు గనక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము చెప్పే ప్రతి వీడియో కూడా మీకు అందాలంటే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఖచ్చితంగా నొక్కండి.